Highest per capita income in the country Telangana even today. అదే మరి జిఎస్టిపిలో highest contribution G S T Telangana. Why? That is the economy I visualized, I created. ఈ
మీరు చెప్పిన మాటల్లో అనుమాత్రం వాస్తవం ఉన్నా హైదరాబాద్ మేమే చేసినామనే మాటలో ఇదివరకు కూడా ఒక ఆయన ఇట్లే చెప్పుకున్నాడు, నేనే కట్టిన హైదరాబాద్ అన్నాడు అధ్యక్ష. ఆ సందర్భంగా నేను ఒక చిన్న కథ చెప్తా అధ్యక్ష, ఇక పేరు చెప్పగానే కథ చెప్తా అధ్యక్ష. ఒక ఆయన పెద్ద ఆయన ఇదివరకు ఇట్లే చెప్పుకుంటుండే అధ్యక్ష, హైదరాబాద్ నేనే కట్టినా కట్టినా అని. ఆయన ఒకరోజు ఎర్రగడ్డ హాస్పిటల్కి పోయిండు అధ్యక్ష, ఆడేదో ఇనాగరేషన్ ఉంటే పోయిండు. మాట్లాడుతుంటే ఒక ఆయన ఎదురుగా పేషెంట్ ఇట్లా వస్తున్నాడట. బాగున్నావా అన్నాడట. ఈయన పెద్ద మనిషి, పేరు చెప్ప సార్ బాగున్నది. ఆయన బాగానే ఉన్నా సార్ అన్నాడట. నన్ను గుర్తుపట్టినావా అన్నాడట. ఆయన అవతల ఆయన నేను గుర్తుపట్టలేదు సార్, ఎవరు నాకెమెరికా అన్నాడు. అరే నేను హైదరాబాద్ నేనే కట్టినా, నన్ను గుర్తుపట్టపోయింది అన్నాడు. అంటే అవతల ఆయన అన్నాడట, సార్ నేను నిన్న మొన్నటిదాకా నేను కూడా వైజాగ్ సముద్రం నేనే తెచ్చినా అని చెప్పుకున్నా, నువ్వు కూడా మందులు వేసుకో జల్దీ న్యాయమవుతుంది నీకు కూడా అని చెప్పిండట అధ్యక్ష. చాలా మంది చాలా చాలా విచిత్రమైన మాటలు మాట్లాడుతుంటారు అధ్యక్ష.